అయ్యుంటే మా పిల్లల పరిస్థితి అసలు ఊహించుకోలేదు నేను. ఇక వీళ్ళు మమ్మల్ని కాపాడిండ్రు, అంతే సంతోషం అన్న మాకు.
ఏడ అన్న ఏడుస్తుండు పాపం, నాకు కూడా కన్నీళ్ళు వస్తున్నాయి. జరగరాంది అన్నకే జరిగితే పిల్లలు అనాథ అయిపోతారు.
కానీ మా ప్రాణాలు కాపాడిండు అన్న, నా పిల్లలకు మా ఆయనని, నా పిల్లలకు
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మేము ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట నుంచి జన్నపల్లి గ్రామానికి రావడం జరిగింది. అన్న పేరేం పేరే?
నా పేరు సాయి కుమార్ సార్.
సాయి కుమారా?
అవును, నేను పెయింటింగ్ వర్క్ చేస్తుంటా.
ఓకే, ఏం చేస్తుంటా? ఓకే, పాము ఎక్కడ కనిపించింది?
పాము పై బెడ్రూమ్ నుంచి మేము 4 గంటల సమయంలో పండుకున్నాము. పై బెడ్రూమ్ నుంచి వచ్చింది, ఇట్లా గోడ పొంటి వచ్చింది.
ఓకే,
గోడ పొంటి వస్తే ఇక్కడనే డిస్టెన్స్, మేము ఈ మొబైల్ ఇక్కడ నేనున్నా ఇట్లా డిస్టెన్స్ బుస్సు బుస్సు అనుకుంటా వచ్చింది పాము.
ఎన్ని గంటలకు వచ్చింది?
4:30 టైంలో, పొద్దున 4:30 టైంలో వచ్చింది.
పొద్దున?
ఈ గోడ బుస్సు అనగానే నాకు ఇటు సైడ్ ఉండే బుస్సు అనగా నాకు ఏమైంది, ఒక్కసారి సౌండ్ రాగానే లేచిన పాము అన్న.
అంటే ముఖం ఇటుండే అటుండే అన్నది?
లేచిన పిల్లల్ని లేపేసిన, ఇక్కడిక్కడ ఇట్లా వచ్చేసింది పాము. వచ్చింది మొత్తం పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళిపోయినా నేను. ఓళ్ళకి ఇట్లా చేతులతో నట్టు రాలేదు, ఇట్లా పడ్డవాడికి ఇంకా డేంజర్ ఉంటుండే మాకు. మా పక్క పండు పోయింది కానీ మాకు ఏమనలే.
అట్లా గోడకెళ్ళి వచ్చింది కదా.
ఆ గోడకు డిస్టెన్స్ గోడకు ఒక 2 జాగ్రత్తలు బ్యాక్ సైడ్ నుంచి మా కాళ్ళ పక్క పంటి ఇట్లా వచ్చింది. ఇక్కడ దాకా వచ్చి ఈ డోర్ క్లోజ్ ఉంది, ఓపెన్ చేస్తే వెళ్ళిపోదామన్న ప్రయత్నించింది కానీ వెళ్ళలేదు.
ఓకే,
మేము 4 మెంబర్స్ లేచి అటు సైడ్ వెళ్ళినాం. అటు సైడ్ వెళ్ళగానే పాము ఇటు సైడ్ ఉండి ఇట్లా పాము కుసంతో ఇట్లా పెట్టింది, పడిగ లేపింది.
పడిగే వెళ్ళి
పడిగ లేపేసరికి మేము భయంతో అక్కడనే నిల్చున్నాము. ఇక మీ కేకలు ఏ చేసినా కానీ బాగా సేపు సతాయించింది, 10 నిమిషాల దాకా సతాయించింది. తర్వాత మేము అక్కడ ఉండేసరికి మళ్ళీ ఇటు సైడ్ వచ్చింది. ఇటు సైడ్ వచ్చి ఇక్కడ దాకా వచ్చింది పాము. ఇక్కడ దాకా రాగానే మేము అక్కడ 4 మెంబర్స్ ఉన్న వ్యక్తులం అందరం వచ్చి డోర్ తీసి, నేను, మా భార్య, మా కొడుకు, మా కూతురు, మా అత్తమ్మ కూడా ఉంటుందా, 5 మెంబర్స్ మెంబర్స్.
4 మెంబర్స్ అంటే ఎవరెవరు ఉన్నారు? ఓకే, ఓకే, సరే.
అయితే డోర్ తీయగానే మేము బయటకు వెళ్ళే ప్రయత్నం చేసినాం. పాము ఇక్కడ దాకా చూసినాము. ఇక్కడ తర్వాత ఈ కుండీలో వెళ్ళింది. కుండీలోకి వెళ్ళే తర్వాత కుండీలోకి వెళ్ళి ఎప్పుడు బయటకు వెళ్ళిందో తెలీదు. బయటకు వచ్చి సింక్ ఉన్నది చూడు, ఈ సింకులోకి వెళ్ళి లోపలికి పైపు ద్వారా బయటకు వెళ్ళి లోపట్లో ఉన్నది.
ఓకే
తర్వాత మీకు కాల్ చేసినాం, మీకు కాల్ చేస్తే మీరు వచ్చారు. వచ్చిన తర్వాత మీరు అటెండ్ అయ్యి ఇది ఎక్కడ ఉంది ఏం కదా చూసుకున్న తర్వాత వాటర్తో మీరు క్లీన్ చేసి
ఓకే. సో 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 దాన్ని అయితే ఎప్పుడైతే మనము రెస్క్యూ చేద్దాం ఫ్రెండ్స్.
ఓకే
అయితే పాము అయితే ఇంట్లో పోయిందట. అయితే నేను ఈ పెలకలు కూడా అన్నతోటి తీపిచ్చేసిన. సో ఈ మధ్యలో పైపు ఉంటుంది, ఆడదాకా పైపు ఉంటుంది.
పైపుతో
ఇక్కడ మ్యాన్ హోల్ ఉంటుంది, దాని మ్యాన్ హోల్ ఉంది కనిపిస్తుంది కదా. సో అక్కడ ఉంది. అయితే ఈరోజు మా కెమెరామ్యాన్ గారు అయితే లేరు, నేనే ఉన్నాను, కెమెరామ్యాన్ రాలేదు. యాక్చువల్లీ ఇది నా నంబర్ ఎవరు ఇచ్చారన్న?
యూట్యూబ్లో మా అన్న కాల్ చేసిన, తల్లివేదల మా అన్నయ్య ఉంటాడు.
ఓకే.
మా అన్నయ్య కాల్ చేస్తే మున్నా అని యూట్యూబ్లో పేరు కొడితే వస్తుంది స్నేక్ అని, ఆ నెంబర్ ద్వారా తీసుకొని కాల్ చేయడం జరిగింది.
ఓకే రైట్ అన్న. ఇప్పుడు దాని అయితే మనం పాముని పడదామా?
నువ్వు పడదామన్నా. నువ్వు రెస్పాన్స్ అయ్యి పట్టాలన్న, పట్టాలనే ఉన్నది.
ఇడిసా పెడదాం కూడా ఉండేది కదా.
రెస్పాన్స్ అయ్యి నువ్వు వచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
ఓకే అన్న, దాని అయితే పడదాం మరి.
ఓకే అన్న.
సరే ఓకే రైట్. సో గైస్ ఇప్పుడైతే మనం పామునైతే రెస్క్యూ చేద్దాం. చెప్పాను కదా మీకు ఇందాక మా కెమెరామెన్ అయితే లేరు. సో ఈ పాముని నేనే రెస్క్యూ చేయాలా, నేనే వీడియో షూట్ చేసుకోవాలా. సో గైస్ చూడండి, నేనైతే సింగిల్ హ్యాండ్తో రెస్క్యూ చేస్తున్నాను అండ్ మళ్ళీ సింగిల్ హ్యాండ్తో ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో గైస్ చూస్తూనే ఉండండి. ఇక్కడ పైప్ అయితే ఉంది కదా, కనిపిస్తుంది కదా చూడండి, పైప్ల నుంచి అయితే వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు స్నేక్ కూడా బయటికి వస్తుంది, చూస్తూ ఉండండి. సో గైస్ పాము వెళ్ళిన తర్వాత వీడియో ఎందుకు అక్కడ షూట్ చేయలేదంటే యాక్చువల్లీ నా చేతిలో పాము అయితే ఉండే, పాము అండ్ చేతిలో ఒక స్టిక్ కూడా ఉండేది. సో కెమెరా అయితే అక్కడ ఉన్న ఒక అన్నకు చెప్పిన నేను, బ్రదర్ కొద్దిగా వీడియో షూట్ చేయండి అంటే అతను భయపడుతున్నాడు. సరే పోన్లే ఎందుకని నేను ఇక్కడికైతే మంచం మీదకి తీసుకొచ్చి దాన్ని ప్రశాంతంగా నీడలో కూర్చుండబెట్టించిన దానికైతే. సో ఇప్పుడైతే నేను ఒక చేతితోటి పాము పట్టుకున్నాను, ఒక చేతితోటి నేను నా కెమెరా పట్టుకున్నాను. కెమెరా పట్టి అయితే ఇక్కడైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఈ వీడియోలో కనుక ఏదైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేస్తారని కూడా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా ఇది హార్డ్ రెస్క్యూ, ఎందుకంటే ఇది not a joke. ఒక సింగిల్ హ్యాండ్తో స్నేక్ రెస్క్యూ చేయడము, ఒక చేతిలో కెమెరా పట్టుకోవడము. చూసినారా, అక్కడ నాకు చేతిలో స్టిక్ కూడా ఉంది, ఒక చేతిలో పాము కూడా ఉంది, దాంతోపాటు ఒక చేతిలో కెమెరా కూడా ఉంది. అంటే రెండే చేతులు ఉన్నాయి నా దగ్గర, కానీ ఒక చేతిలో ఏమో స్టిక్ అండ్ స్నేక్, ఒక చేతిలో ఏమో కెమెరా ఉంది. సో ఇక్కడ నేను ఒక లెగ్తో మూమెంట్ అయితే చేపిస్తున్నాను, దాని యొక్క మైండ్ని డైవర్ట్ చేస్తున్నాను. సో గైస్ చూస్తూ ఉండండి. ఓ my God, చూస్తున్నారా ఇది ఎంత యాక్టివ్గా అవుతుంది స్నేక్, నా మీదకైతే దాడి చేయడానికి వస్తుంది. సో పారిపోవాలని చూస్తుంది. వెనకకున్న జనాలు కూడా చూడండి, వాళ్ళు ఆంటీలు అమ్మలు అందరూ పారిపోతున్నారు. Silent silent. So guys మన పని అదమ్మా, మీరు అరవద్దు. నేను వేలాది పాములు పట్టినా మనకు తెలుసు, మీరు గడబడి చేయకుర్రి. మీకు తెలియదు నేను కానీ.
సో గైస్, మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake. Scientific name వచ్చేసి నాజా నాజా అంటారు. తెలుగులో నాగుంపాం, హిందీ మే నాగ్, మరాఠీ మే ఘెవన్ పిటార్ అంటుంటారు. ఎంత యాక్టివ్గా ఉంది స్నేక్ ఇది. ఎందుకంటే దీని కోపము, నేను దీన్ని ఏడ చంపేస్తానేమోనని. సో నేను చంపేందుకు రాలేదు, నీ ప్రాణాన్ని రక్షించడానికి వచ్చిన నందిపేట నుంచి ఇక్కడికి. చంపమమ్మ మనము. అట్లా.
కాపాడిందే గ్రేట్. ఎంత ఇది వస్తుందో. ఎంత గ్రేట్, ఇలా ఓల దొరకట్టు అనుకుంటే దాన్ని అంత చేతిలో పట్టుకొని ఆట ఆడుతున్నావు అంటే ఎంత గ్రేట్ అనుకోవాలని.
ఎండిన దానికి ఆయన ఏం చేయగలమ్మా?
పాము దొరికినందుకు
మీ ఇష్టం అంటారు, వాళ్ళు ఏం చేస్తారు? ఉండబుద్ధి అయితే ఉంది, లేకుండా లేదు.
చూస్తాడు కదా ఆయన.
వద్దు, పోనీ, అద్దే అద్దే అద్దే.
వీడియో వీడియో
యూట్యూబ్లో ఇప్పుడు అదే చూసిన, యూట్యూబ్లో చూసి ఇప్పుడు నేను చేసిన.
యూట్యూబ్లో పెట్టుకోసమే తీస్తున్నాడు ఆయన మొత్తం.
నువ్వు వీడియో వస్తావు మళ్ళీ,
కానీ నువ్వేం
ఏయ్ చిన్న, సైలెంట్ బేటా, సైలెంట్.
నువ్వు కూడా పెట్టేసా యూట్యూబ్లలో అందరికి ఇంకేం తీసి. ఆయన మనకు రాదు కదా, మన ఫోన్లు లేవు కదా.
వస్తా వస్తుంది, యూట్యూబ్లో అందరికి వస్తుంది, అందరికి వస్తుంది. షేక్ చేయకు, సరేనా? మొత్తం రావాలా దాంట్లో.
ఇంకా పిల్లలు వెనక పిల్లలు పట్టుకున్నారు.
పట్టుకో, అట్లా పట్టుకో, ఏం కాదు. కనిపిస్తుంది కదా? కవర్ అవుతుంది కదా, భయపడకు, సరేనా?
అవునవును, కవర్ అది. ఓకే.
పాము నా దగ్గర ఉంది, నీ దగ్గర లేదు.
నేను మళ్ళీ చేస్తా, పెట్టేయ్ ఫోన్.
కదల కదల.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. జై హింద్, జై భారత్. Save nature, save snakes, save animals. Right.
అంటే మా పిల్లల పరిస్థితి అసలు ఊహించుకోలేదు నేను. ఇక మీరు మమ్మల్ని కాపాడిండ్రు, అంతే సంతోషం అన్న మాకు.
ఏడదు.
మీరు మమ్మల్ని కాపాడిండ్రు, అంతే సంతోషం అన్న మాకు.
ఏడదు.
మమ్మల్ని కాపాడిండ్రు, అంతే సంతోషం అన్న మాకు.
ఏడదు. లేదు, ఏడదక్క. అక్క, నేను నీకు తమ్ముళ్ళు అంటుండే, నేను ఏడవద్దు, వచ్చినా నీ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని.
చేసిన గంతే సంతోషం అన్న మాకు.
ఓకే.
సంతోషం అన్న, మా పిల్లల ప్రాణాలు రక్షించినందుకు, మా పిల్లల ప్రాణాలు రక్షించినందుకు.
Thank you, thank you అక్క, thank you so much అక్క. ఓకే, thank you అన్న. అన్న ఏడవది, అరే నువ్వు ఇట్లా నువ్వు అన్న ఏడుస్తుండు పాపం, నాకు కూడా కన్నీళ్ళు వస్తున్నాయి.
అట్లేం లేదు.
జస్ట్ మిస్ పాపం అన్నకు జరగడం జరిగితే పెద్ద ప్రమాదం అయ్యేది. ఎందుకంటే ఇంట్లో ఒక్కడే సంపాదించేటోడు.
మాకు వెనక ముందు ఎవ్వరూ లేరు, నా పిల్లలు నేను.
అక్క చూడు పాపం చిన్న పిల్లలు ఉన్నారు, జరగరాంది అన్నకే జరిగితే పిల్లలు అనాథ అయిపోతారు. చిన్న పిల్లలు ఉన్నారు, జరగరాంది అన్నకే జరిగితే పిల్లలు అనాథ అయిపోతారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇంత రిస్క్ తీసుకుని మేము ఎదుటి వారి ప్రాణాలు కాపాడుతున్నాం. మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, దయచేసి సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఓకే, సదా మీ సేవలో నేను ఎప్పుడు ఉంటాను, నేను అవైలబుల్.
ఓకే అన్న, టెన్షన్. ఓకే అన్న,
40-45 కిలోమీటర్ వరకు నేను సర్వీస్ ఇస్తా అన్న. ఏ రాత్రి అయినా సరే ఫోన్ చేయండి, వచ్చేస్తా నేను. నేను డబ్బుల గురించి ఆలోచించాను, నేను ప్రేమతోటి ఎన్నైనా ఇమ్మంటే మా అన్న అక్క పాపం ఏడుస్తున్నది, నాకు 2000 రూపాయలు సంతోషంతో ఫోన్ పే చేసింది.
ఓకే అన్న.
నిజంగా అక్క గ్రేట్ అక్క. ఎడవద్దు అక్క, ఎడవకు.
కానీ మా ప్రాణాలు కాపాడిండు అన్న, నా పిల్లలకు మా ఆయనని ఇచ్చినందుకే సంతోషం. నాకు ప్రాణాలు కాపాడిండు అన్న, నా పిల్లలకు మా ఆయనని కాపాడిండు అన్న, నా పిల్లలకు మా ఆయనని ఇచ్చినందుకే సంతోషం.
ఇయ్యలేడన్న రూమ్,
నాకు డబ్బులు ఇయ్యలేకపోతే రేపు సంపాదిస్తాం, నాకు డబ్బులతో టెన్షన్ లేదు.
ఇయ్యలేడన్న రూమ్ చూసుకుంటా అయ్యా. ఇగో ఈడ లక్ష్మవ్వ ఇట్లా ఆడుడు, అగో అక్కడికి వెళ్ళి వెళ్తాంటే ఇటు పడిగే తీసుడు, అటు పోతంటే అటు ముఖం చేసుడు, ఎట్లా చేయాలా?
అసలు ఆ క్షణంలో ఏం చేయాలో కూడా తోచలేని పరిస్థితిలో ఉన్నా.